Bharat today twenty four into seven news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం గొల్లపల్లి రిజర్వాయర్ వద్ద కృష్ణమ్మకు జలహారతి కార్యక్రమాన్ని చేపట్టారు మంత్రి సవిత. అనంతరం చెరువులకు నీరు వదిలారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, ఎన్నికల సందర్భంలో ఇచ్చిన వాగ్దానాలను కట్టుబడి పనిచేస్తున్నామని, అందులో భాగంగా వేసవి కాలంలో చెరువులకు నీళ్లు వదలడం జరుగుతుందన్నారు. తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎల్లవేళలా andhrapradesh అభివృద్ధి కోరుకుంటున్నాడని, ప్రజలకిచ్చిన వాగ్దానం మీదే కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక జగన్ ప్రత్యేక మీటింగ్ లో పెట్టి టూ పాయింట్ ఓగా అంటున్నాడని, లండన్ వెళ్ళొచ్చి జగన్ కు మైండ్ పోయిందంటూ తన పార్టీలో ఉన్న పదకొండు మంది ఒక్కొక్కరు వెళ్లిపోతుంటే భయపడుతున్నారన్నారు. టూ పాయింట్ ఓ కాదు, త్రీ ఫోర్ ఫైవ్ కూడా పెట్టుకున్న వైసీపీ పార్టీ శాఖ ముగిసిందంటూ మంత్రి జోషన్ చెప్పారు.
దా నేను ఇస్తాలే.
ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తారో పంచంద
ఎవరు ఎవరు మొబైల్ ఎవరు అదే నాగేంద్ర
భయామి యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నమస్కారం ఆదిత్యవర్ణే తపసోని యాదా వనస్పతిస్థ వృక్షోత్తమిహ.
తమ్ముడు.
అందరికీ నమస్కారం. ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, రాయలసీమ రాళ్లసీమ అయిపోయింది, ఈ రాళ్లసీమను రతనాల సీమగా మార్చాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ లక్ష్యంతోనే రాష్ట్రం విడిపోయిన అప్పుల్లో ఉన్న పద్నాలుగు పంతొమ్మిదిలో గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు అందించారు. అదే విధంగా కియా లాంటి పరిశ్రమలు, కియా అనుబంధ పరిశ్రమలు ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం చూయించిన తర్వాతే వాళ్ళు నిర్మాణం అంటే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి గత ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో కనీసం ఏదేదో ఎన్నికల సమయంలో మాట చెప్పారు, ఆ మాట ప్రకారం మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. తట్టెడు మన్నును కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నేను కాలువలు వెడల్పులు చేస్తాను, అన్ని చెరువులు నీళ్లు నింపుతాను, రిజర్వాయర్లు కడతానని చెప్పి ప్రజలకు మోసం చేసిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు హెచ్ఎన్ఎస్ కాలువలకు అంటే మడకశిర చివరి ఎకరం వరకు మడకశిరకు మరి కుప్పముకు కూడా మూడు వేల ఆరు వందల యాభై కోట్ల నిధులు కేటాయించడం, దగ్గరలో పనులు కూడా మొదలవుతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కనిపిస్తున్న రిజర్వాయర్లు కావచ్చు, ఆ పరిశ్రమలు కావచ్చు, ఆనాటి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది. మరి ఈ రోజు మా సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి మా చెరువులకు నీళ్లు వదులుతున్నాం, జలహారతి కూడా చేశాం. ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మరి గత సంవత్సరం కొంచెం గత సంవత్సరం గత ఐదేళ్లుగా చెరువులకు గండ్లు పట్టాయి. ఆ గండ్లు కూడా పని చేయకపోవడంతో ఎక్కడ ఎక్కడ గండ్లు అక్కడ పడిపోయి ఆ మరమ్మతులు కూడా ఇరిగేషన్ హెచ్ఎన్ఎస్ ద్వారా మాట్లాడి ఆ పనులు కూడా పూర్తి చూపించి ఈ రోజు చెరువులకు నీళ్లు వదులుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, దగ్గరలోనే అన్ని చెరువులకు నీళ్లు ఇస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధిలో పరుగులు పెడుతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదే విధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం నుంచి బనకచర్లకు డ్యామ్ కూడా అక్కడ ఇచ్చి రాయలసీమని సస్యశ్యామలం చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష అన్న విషయం కూడా తెలియజేస్తూ, అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం ఒక కొత్త కేంద్రంతో మాట్లాడి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, నారా లోకేష్ గారు ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమా.